ఐక్యత వర్ధిల్లాలి. వెల్మల ఐక్యత వర్ధిల్లాలి. వెల్మల ఐక్యత వర్ధిల్లాలి. వెల్మల ఐక్యత వర్ధిల్లాలి. జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ. వెల్మల ఐక్యత వర్ధిల్లాలి. వెల్మల ఐక్యత వర్ధిల్లాలి.
జై వెల్మ, జై వెల్మ, వెల్మల ఐక్యత వెల్మల ఐక్యత జై వెల్మ, జై వెల్మ, వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత, జై వెల్మ, జై వెల్మ, వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత, జై వెల్మ, జై వెల్మ, వెల్మల ఐక్యత.
జై వెల్మ, జై జై వెల్మ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అవును, బయట మాత్రమే నినాదాలు చెప్పాలి, పోలీస్ స్టేషన్ చెప్పాలి.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి రోజున షాద్ నగర్ ఎమ్మెల్యే వెల్మల జాతిపైన తీవ్రమైన అభ్యంతరకరమైన వ్యాఖ్యానాలు, బాసింగాలు కూడా కొడతాం, మీ అంతు చూస్తాం అని చాలా ఆక్షేపణీయం, అభ్యంతరకరం. ఎందుకంటే గౌరవ శాసనసభ్యుడు గవర్నర్ సమక్షంలో ప్రజలందరినీ సమానంగా చూసుకుంటానని ప్రమాణం చేసినారు. అట్టి ప్రమాణాలు తుక్కలు తుంగలో దొక్కి ఒక కులాన్ని పట్టుకొని ఈ విధంగా మాట్లాడుడు చాలా బాధాకరం, అభ్యంతరకరం. ఎందుకంటే వెలమలు అన్ని పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, ఈవెన్ విప్లవ సంఘాలలో కూడా మా వాళ్ళు పనిచేశారు. అంటే వెల్మల ఔన్నత్యం ప్రపంచాన్ని అందరికీ తెలుసు. మనకు తెలంగాణ ఉద్యమం నేర్పింది అన్ని కులాలు ఒక దగ్గర కూర్చుండబెట్టి ఉద్యమ స్ఫూర్తి నేర్పింది. అన్ని కులాలు తెలంగాణలో సమానం. ఈరోజు వెల్మల పైన మాట్లాడిండు, రేపు ఇంకో కులం పైన మాట్లాడతారు కావచ్చు. తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, వారి పార్టీ అధ్యక్షుడు కావచ్చు, స్పీకర్ కావచ్చు, తక్షణమే చర్య తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయో అన్నీ ఈరోజు మేము పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి మా ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్ కావచ్చు, మిగతా జిల్లాల కార్యాచరణలు కావచ్చు, ఈవెన్ మిగతా కులాలను కలుపుకొని మేము పెద్ద ఎత్తున నిరసన నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రెస్ మిత్రులకు తెలియజేస్తూ, ఇట్లాంటి శాసనసభ్యుడు మనకు అగౌ ప్రజలందరినీ అగౌరవపరిచినట్టే, ఒక కులాన్ని కాదు అది, ప్రజలందరినీ. ఈరోజు ఈ విధంగా మాట్లాడినా రేపు ఇంకే విధంగా మాట్లాడతాడు కాబట్టి మీ మిగతా శాసనసభ్యులు కావచ్చు, అది ఏ పార్టీ అయినా కావచ్చు, అందరికీ గుణపాఠం కావాలంటే పెద్ద ఎత్తున దీన్ని మేము ఉద్యమించాలనుకుంటున్నాం. గౌరవ పెద్దలందరూ గౌరవ శాసన పైన చర్య తీసుకోవాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి మా ఐక్యతను చాటి చెప్పాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే దీన్ని ఉపేక్షించుకుంటూ పోతే పెద్ద ఎత్తున ఈ విధంగా ఒక కులం పైన దాడి జరిగే అవకాశం ఉంది కాబట్టి మేము అందరం అనుకొని వెల్మ సంక్షేమం అంటే rajanna sircilla కార్యవర్గం పెద్దలందరూ, కార్యవర్గ సభ్యులు ప్లస్ సభ్యులందరి సహకారంతో ఈరోజు ఉదయం సమావేశం పద్మనాయక కళ్యాణ మండపంలో సమావేశమై వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిరసన ర్యాలీగా అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీ అందరి సమక్షంలో ఈ ఎమ్మెల్యే గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. తను వెంటనే బేషరతుగా ఈ రోజే ఈ క్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని మీ అందరి సమక్షంలో కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.
సిరిసిల్ల వెలమ సంక్షేమ మండలి తరఫున నిన్నటి రోజున షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు చాలా అసభ్యకరంగా అమర్యాదగా మాట్లాడుతూ ఒక బెదిరింపులు కూడా చేస్తూ ఎక్కడ కనబడ్డ వెలమల్ని అంతు చూస్తామని చెప్పి ధోరణిలో మాట్లాడడం అనేది మా అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. దానిపై మేము ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేయడానికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కులం అనేది ఒక రియాలిటీ. ఎవరు కూడా ఏ కులంలో పుట్టాలి అని అనుకొని పుట్టరు. కానీ సమాజంలో ఉన్నప్పుడు అందరితో కలిసిమెలిసి ఉండే ప్రయత్నమే చేయాలి తప్ప ఒక కులాన్ని వ్యక్తి వేరు చేస్తూ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు, స్పీకర్ గారు స్పీకర్ గారు అయితే మీ ముందే ఈ ఎమ్మెల్యే రాగద్వేషాలకు అతీతంగా రాష్ట్రానికి సేవ చేస్తా అని ప్రమాణం చేశారు. మరి వారిపైన మీరు ఏం చర్య తీసుకుంటారో తీసుకోవాలి తప్పకుండా. లేనట్టయితే మరి ఈ వెలమ జాతి ఒక ఔన్నత్యాన్ని మేము కాపాడడానికి ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని మనవి చేస్తూ thank you.
శాసనసభ్యులు వీర్ల శంకర్ గారు అసలు గౌరవం అనే పదానికే విలువ లేకుండా ఒక కులాన్ని దూషించడం అది చాలా ఏహ్యమైన చర్య. ఏంది అని అంటే అన్ని పార్టీలల్లో అన్ని కులాల వారు ఉన్నారు, అందరం కలుపుకుంటేనే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం బతికి బయటపడుతుంది. ఒక కులాన్ని ప్రత్యేకంగా ఒక కులాన్ని దూషించడం కానీ, ఒక వ్యక్తుల మీద కోపాలు ఉండొచ్చు, వ్యక్తుల మీద తాపాలు ఉండొచ్చు, అవి పర్సనల్ విషయాల కిందకు వస్తాయి. కానీ ఒక కులాన్ని దూషించడం పూర్తి అది ఏంది అని అంటే ఆయనకు అవివేకం, ఆయన విజ్ఞతకు వదిలిపెడుతున్నాం. వెంటనే క్షమాపణ చెప్పి సమాజంలో ఆయనే ఒక శాసనసభ్యునిగా అది కావాలి తప్ప, లేకుంటే మన స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారు కానీ, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మన పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారు కానీ తక్షణమే చర్యలు తీసుకొని ఈ సంఘటనను సద్దుమణిగే ప్రయత్నం చేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటట్టు అతనితో క్షమాపణ చెప్పియాలని మా వెలమ సంక్షేమ మండలి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు మాట్లాడిన అసభ్యకర అమర్యాద మాటలను మరియు వెలమ కమ్యూనిటీనే బెదిరి బెదిరిస్తూ మాట్లాడడాన్ని మేము ఖండిస్తున్నాము. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఎమ్మెల్యే అట్లా మాట్లాడము ఆ పదవికే వాడు యోగ్యుడు కాదు. వారిని తక్షణమే ముఖ్యమంత్రి గారు ఆ పదవి నుంచి తొలగించగలరని మా స మా వెలమ జాతి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఇంకెవరు మాట్లాడినా కానీ వారికి మా వెలమ జాతి పక్షాన తప్పనిసరి తగిన విధమైన గుణపాఠం చెప్తామని మా తెలంగాణలో ఉన్న వెలమ జాతి అంతా కూడా ప్రతిన పూనుతున్నాం.